హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే పచ్చి కొబ్బరితో బర్ఫీ అయితే చేద్దాం అనుకున్నాను. ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఒకసారి అయితే ట్రై చేస్తాను, ఎట్లా వస్తుందో తెలియదు కానీ ట్రై అయితే చేస్తున్నాను. ఇప్పుడంతా ఇదంతా అయితే ఓపెన్ చేసుకొని తురుము పెట్టుకుందాము. ఇదంతా ఇప్పుడు నేనైతే పలగొడతాను, పగలగొట్టి చేస్తాను. పచ్చి కొబ్బరి ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. బర్ఫీ చూడండి, పచ్చి కొబ్బరి అయితే ఇట్లా తీసి పెట్టుకున్నాను నేను. తీసేటప్పుడు కొంచెం సరిగ్గా రాలేదు, ఎందుకంటే పగలు కొట్టినాం కదా. ఇప్పుడైతే దీన్ని అయితే తురుము పెట్టుకుంటాను. ఇంకా ఇట్లా తురిమే తీసుకున్నాను, ఇప్పుడు తురుముకుంటాను మొత్తము. తురుము అయితే మీకు చూపిస్తాను. చూడండి, ఇట్లా తురుము పెట్టుకున్నాను. ఒక కొబ్బరి గిన్నె కదా, అది కొంచెమే అయింది. మీరు కావాల్సింటే 2-3 కొబ్బరి గిన్నెలు తీసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, కొంచెంతో కొబ్బరితోనే చేస్తున్నాను, ఒక కొబ్బరి గిన్నెతోనే. ఇదంతా మరి తురిమేకి రాలేదు. ఇదైతే దంచుకున్నా దంచుకోవచ్చు, మిక్సీ అన్నా పట్టుకోవచ్చు. ఇప్పుడైతే మిగతా దాంతో అయితే చేసేస్తాను. పలకలు కూడా కొన్ని వస్తాయి, ఒక 4-5 వస్తాయో ఎక్కువ వస్తాయో తెలియదు. ట్రై చేస్తే చేద్దాం, ఒకసారి ట్రై అయితే చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే కొబ్బరి తురుము పెట్టుకున్నాను. ఒక కప్పు తక్కువ అయింది కొబ్బరి. ఇక్కడైతే చక్కెర తీసుకున్నాను, ఇక్కడైతే పాలు తీసుకున్నాను. ఇప్పుడైతే నేనైతే స్టవ్ ఆన్ చేసి కొబ్బరి బర్ఫీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేను కూడా ఫస్ట్ టైం కాబట్టి ఒక చిప్పుతోనే ట్రై చేస్తున్నాను. ఓకే, అలా అయినాకైతే ఇంకో 2 చిప్పులు అట్లా తీసి తురుమొచ్చని చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం తురుము పెట్టుకుని కొబ్బరి అయితే పక్కకైతే పెట్టుకుంటున్నాను. ఒక కప్పు కదా, చక్కెర కూడా ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇప్పుడే అంగిట్ అయిపోయింటే చక్కెర పోయి తెస్తుంది. ఒక కప్పే తీసుకుంటున్నాను చక్కెర, ఎందుకంటే అది సగం కప్పు ఉంటుంది అంతే కొబ్బరి తురిమింది. ఇక్కడైతే వేసేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది చూడండి, చక్కెర వేసేస్తున్నాను. ఇప్పుడు కొన్ని వాటర్ వేస్తున్నా, సగం కప్పు వాటర్ అయితే వేస్తున్నాను. తగినాకైతే పాలైతే వేద్దామని ఉన్నాను. స్టవ్ అయితే సిమ్లోనే పెడదాము. ఒక కప్పు పాలైతే వేస్తున్నాను.
చూడండి, కట్ చేసి పెట్టినాను ప్యాకెట్. వేసేస్తాను పాలు కూడా. ఇదంతా కరగల, కరిగినాక అయితే పాకు మాదిరిగా వస్తుంది. పాలైతే చల్లిపోయి చిక్కటి పాలే తీసుకోవాలా. మనం వేడి మీద వేసినాం కదా, కొంచెం చక్కెర అడగంటింది, అందుకే సిమ్లో పెట్టినాను. బాగా దగ్గర కావాల పాలు, చక్కెర, వాటరు అన్నీ మొత్తం దగ్గర కావాలా. కొబ్బరి బర్ఫీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ టైం చేస్తున్నాను నేను, ఎట్లుంటుందేమో. ఇదైతే ఉడకపట్టింది మళ్ళీ. చూడండి, ఇట్లా ఉడుకుతుంది. ఇంకా పాకం అయితే రాలేదు, ఇంకా స్టార్ట్ అయింది ఉడికేదైతే. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టినాను. పాకంతా దగ్గర పడాలా. మనం ఇట్లా అంటే అంత బంక బంక రావాలా, రాలేదు ఇంకా. బెల్లంతో కూడా వేసుకోవచ్చు, నేనైతే చక్కెరతోనే ట్రై చేస్తున్నాను. చూడండి, పాక అయితే వస్తుంది, దగ్గరకు అయితే అవుతుంది. మనం ఇట్లా కలుపుతూనే ఉండాలా ఒక 10 నిమిషాలు. చూడండి, ఇక పాక అయితే అవుతుంది. ఇక బాగా తీగ పాకం వచ్చినప్పుడు అయితే కొబ్బరి వేస్తే జల్ది అవుతుంది. ఇంకా కొంచెం రావాలా. మనం యాలక్ పొడి కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మా పిల్లలు తినరని నేను అయితే వేయలేదు.
ఒక 15 నిమిషాలు పడుతుంది ఇది అంతా ఉడకాల కదా. బాగా పాకం వచ్చినాకైతే కొబ్బరి వేసేసి కలిపేయచ్చు. అంతలోపలైతే ఈ ప్లేట్లో కొంచెం ఆయిల్ వేసేసి తుడుస్తాను. ఎందుకంటే కొబ్బరి వేస్తే బాగా లేస్తుంది ఇట్లా వేసుకుంటే, ఆయిల్ వేసుకుంటే. చూడండి, ఇక్కడైతే పాకం అయితే వచ్చేకి అయితే రెడీ అయింది. ఇట్లా నీళ్ళకేసి కింద కూర్చోవాలా. కూర్చుంటుందో లేదో చూద్దాం. కూర్చోండి, బాగా గమనించండి, కూర్చుంటుంది. ఇంకా ఉంటల మాదిరి వచ్చింది. కొంచెం కొంచెం రాని పాకు ఎంత తొందరగా అయితే అంత జల్దీ కొబ్బరి బర్ఫీ అవుతుంది. మనం నేత పాకంలో వేసుకుంటే అది జల్దీ రాదు. చూడండి, ఇట్లయితే అయింది. ఇప్పుడైతే అవుతుంది, ఇంకా అయ్యింది, కూర్చుంటుంది. అడుగును కూర్చోవాలా. పాలు వేసింది కదా, పిల్లలు బాగా టేస్ట్ ఉంటుందని నేను ఇట్లయితే చేస్తున్నాను. చూడండి, ఇట్లా ఉంట కట్టాలా, ఇట్లా ఉంట మాదిరి రావాలా. ఇట్లయితే అయినట్ల తీగ పాక అయితే అవుతుంది. ఇంకా వచ్చింది. ఇప్పుడైతే కొబ్బరి అయితే వేసేసాను. మనం తురుము పెట్టుకొని కొబ్బరి అయితే వేస్తాను. మిక్సీకి కూడా పట్టుకోవచ్చు. ఇట్లయితే బాగా టేస్ట్ ఉంటుందని నేనైతే ఇట్లయితే వేస్తున్నాను. మొత్తం కొబ్బరి అయితే వేసేసాను. చిన్న పెట్టుకు సిమ్లో పెట్టుకున్నాము. బాగా దగ్గరికి వచ్చే వరకు చేసుకున్నాను. బాగా కలుపుతూనే ఉండాలా, బాగా దగ్గరికి రావాలా. అట్లయితే బర్ఫీ వస్తుంది, లేకుంటే రాదు. చూడండి, ఇట్లా అంతా కలుపుతూనే ఉండాలి. అడగంటే అంటుతుంది.
చూడండి, ఇట్లయితే దగ్గర పడుతుంది. ఇంకా ఒక 5 నిమిషాలు అయితే అయిపోయాయి. ఇంకా ప్లేట్లోకి అయితే వేసి చూపిస్తాను మీకు. చూడండి, ఇదైతే నేనైతే ప్లేట్లోకి అయితే వేస్తున్నాను, దగ్గరికి అయింది. ఇంకా చూడండి, ఇట్లా ఆయిల్ అంటించి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇట్లా స్పూన్తో అయితే ఇట్లా అంటాను అంతా అంతా అని చూపిస్తాను. చూడండి, ఇట్లా ప్లేట్లోకి అయితే వేసాను. నేనైతే ఘాట్లు పెట్టుకుంటున్నాను స్పూన్తోన. ఒక 10 నిమిషాలు ఆరబెట్టాలా. చూడండి, బర్ఫీలు అయితే వచ్చినాయి. నాకు కట్ చేసేకి రాలేదు, ఎందుకంటే చిన్న ప్లేట్ తీసుకున్నాను కదా. చాలా సూపర్గా వచ్చినాయి బర్ఫీలు అయితే. నాకు తీసేటప్పుడు అంత ఇబ్బంది అనిపించింది, ఎందుకంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుండే. ఇవి మాత్రం బాగా పలుకులు పలుకులు బాగా లేచినాయి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది, బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కంపల్సరీ సపోర్ట్ అయితే చేయండి. బాయ్.